పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఈ మధ్యన ఒక వారం పది రోజుల క్రితం ఒక సమావేశంలో మాట్లాడుతూ మాట్లాడుతున్న ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేద్దాం. ఇది కూడా తప్పేనా? మీడియాలో తప్ప? మొత్తం ఒక్కరంటే ఏదైనా పొరపాటు వచ్చు, పొరపాట్లు వినొచ్చు. ఎదురుగా మొత్తం మీడియా ప్రతినిధులు తప్పే విన్నారు, ప్రజలు తప్పే విన్నారు. ఆయన మాటను ఏమైనా ఏఐ ద్వారా గిట్లా మార్చి ఆయన BRS పార్టీని గెలిపిద్దామంటే కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దాం అన్నట్టు వచ్చినట్టు చేశారు ఎవరైనా మాయ చేసి? ఓ దిక్కు లోకల్గా ఉన్న కాంగ్రెస్ అభ్యర్థులు వీళ్ళ మీద ఓడిపోయిన వాళ్ళు దాడి చేస్తూనే ఉన్నారు, మా పార్టీలకు వచ్చి మమ్మల్ని నాశనం చేస్తున్నారు అని చెప్పి. ఇంత స్పష్టమైన సాక్ష్యాలు ఉన్నాయి ఎదురుగా, అయినా బుకాయిస్తాం. ఓకే, మరి ముఖ్యమంత్రి గారిని వీరింటికి నా నియోజకవర్గంలో సమస్యలు ఉన్నాయని అంటే, అయ్యో అట్లనా అన్న నేనే వస్తాను, నేను సమస్యలు తీరుస్తాను అని చెప్పి పాపం వాళ్ళ ఇంటికి పోయిండట. ముఖ్యమంత్రి గారు పోయినాడు. వారు చెప్పిన సమాధానంలో, వారు రాసిచ్చిన దాంట్లో వచ్చి చాలా తీవ్రమైన సమస్యలు ఉన్నాయి రైతాంగానికి, అవి నా దగ్గర పరిష్కారం ఉంది, నన్ను అడుక్కొని పోదామని వచ్చిండు ముఖ్యమంత్రి పరిష్కారం అని చెప్పి రాసిండు దాంట్లో. మరి ముఖ్యమంత్రి ఒకే కానీ మరి గీనెవరు? రాహుల్ గాంధీ ఎందుకు కలిసిండు? ఏమనాలి దీన్ని, ఏమనుకోవాలి? ఇంత ఇదేంటిది? కాంగ్రెస్ పార్టీ ప్రచార రథం. ముఖ్యమంత్రి అంటే నీ ఇంటికి నీ నియోజకవర్గ సమస్యలు తీరుద్దామని చెప్పి వచ్చిండు. మరి ఇదేంది? ఇది ఎవరిది ఉండాలి? కేసీఆర్ది ఉండాలి కదా. నీకు కేసీఆర్ మీద నమ్మకం ఉంటే, BRS పార్టీ పైన విశ్వాసం ఉంటే, కేసీఆర్ పైన నమ్మకం ఉంటే, ముఖ్యమంత్రి కప్పిన కండువా కాంగ్రెస్ది కాదని అనుకుంటే నువ్వు ఏంది అన్నట్టు ఏం సమాధానం చెప్తారు దీనికి? BRS కార్యకర్తలకి ఏం చెప్తారు? కాంగ్రెస్ కార్యకర్తలకి ఏం చెప్తారు? మీ నియోజకవర్గ ప్రజలకి ఏం చెప్తారు? సరే, స్పీకర్ కూడా ఏం తెలియదు అనుకుందాం, కాసేపటికి నువ్వు చెప్పింది నమ్ముతారు అనుకుందాం. మిగతా వాళ్ళు ఎట్లా నమ్మాలి? కోర్టులు ఎట్లా నమ్మాలి?
Mahesh Kumar P C C
మరి వారిని అంటే అభివృద్ధి కలిస్తుంది, వీరిని ఎందుకు కలుస్తుంది? పిసిసి ప్రెసిడెంట్ అయినాక మహేష్ కుమార్ గౌడ్ని కలిసి అభినందనలు చెప్పిన ముచ్చట. ఇది కృష్ణమోహన్ రెడ్డిది, Doctor Sanjay, ఇది సంజయ్,
Sanjay, doctor Sanjay.
డాక్టర్ సంజయ్ డాక్టర్ సంజయ్ పాపం ఇంకా చాలా ఆయన ఇచ్చిన దాంట్లో ఇన్ని అభివృద్ధి పనుల కొరకు నేను అడిగినా అని చెప్పి దాని కొరకు మాత్రమే పోయినా, సడన్గా కండవ కప్పిండు ముఖ్యమంత్రి, నాకు తెలియదు అది కాంగ్రెస్ కండవ అని నేను అనుకోలే అని చెప్పి అమాయకంగా రాసిండు అందులో. మరి గిదేనిది నవ తెలంగాణ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఏమని? వినాయక చవితి శుభాకాంక్షలు. ఇందులో ఎవరి పేరు ఉండాలి, ఎవరి ఫోటో ఉండాలి? కేసీఆర్ది ఉండాలి కదా. BRS పైన విశ్వాసం ఉంటే, కేసీఆర్ పైన విశ్వాసం ఉంటే కేసీఆర్ ఫోటో ఉండాలి కదా. గీడ ఉంటే ఇక్కడ కేటీఆర్దో, హరీష్ రావుదో, ఆ జిల్లా నాయకులు గంగుల కమలాకర్దో వాళ్ళది ఉండాలి కదా. మరి వాళ్ళ ప్లేస్లో ఎవరు ఉన్నాయి? సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే, ప్రియాంక గాంధీ, ఇప్పుడు ఇన్ఛార్జ్ ఆమె పేరేంది,
Meenakshi Natarajan
Meenakshi, Bhatti Vikramarka, Mahesh Goud. ఇదా BRS పార్టీ పైన విశ్వాసం?
party party programme Gandhi భవన్లో,
కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో, ఖాళీగా వచ్చిన కార్యక్రమంలో
ఇది గాంధీ భవన్లో,
ఇదేం అభివృద్ధి? ఏ నియోజకవర్గ అభివృద్ధి పోయినట్టు ఇక్కడ గాంధీ భవన్కి, కాంగ్రెస్ పార్టీ మీటింగ్కి, ఖాళీగా వచ్చిన మీటింగ్ అది. ఏమనాలి వీటిని?
ఇది గాంధీ భవన్లో ఫోటో ఇంతకుముందు చూపించింది.
బహుశా ఇది మీరు గాంధీ భవన్ చూసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది, ఇది ఈ ఫోటో ఎక్కడ దిగిందో. ఇవన్నీ
మళ్ళీ కృష్ణమోహన్ రెడ్డి.
సరే, ఇలా అందరు ఎట్లే ఉన్నాయి. ఇంత స్పష్టంగా అవకాశం ఇచ్చిన పార్టీకి, గెలిపించిన ప్రజలకి ద్రోహం చేసి పార్టీ ఫిరాయించి మీ వ్యక్తిగత ప్రయోజనాల కొరకు నమ్ముకున్న వాళ్ళని నమ్ముకొని చెడ్డ పని చేసిందే గాక ఇంకా తప్పించుకుందామని, దాంట్లో నుంచి ఏదో టెక్నికల్ అంశాలతో తప్పించుకుందామని, ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు వెంటిలేటర్ మీద కొనసాగుదామని ఒక ప్రయత్నం చేస్తున్నారు.